ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణం 11వ రోజు పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. వశిష్ఠుల వారు జనక మహారాజును చూస్తూ, మహారాజా, ఇప్పటి వరకు నేను మీకు karthika masa vratam యొక్క అనేక పుణ్య ఫలాలను మీకు చెప్తూ వచ్చాను. కార్తీక మాస వ్రత మహత్యం ఎంత చెప్పినా సరిపోదు. ఇప్పటి వరకు స్నాన ఫలం, ఉపవాస ఫలం, దీప మహిమ అనేక రకాలుగా చెప్పుకుంటూ వచ్చాం. అయితే ఈ రోజు మరో గొప్ప విశేషం ఉంది. అదేంటో నీకు సవివరంగా చెప్తాను విను అంటూ మొదలు పెట్టారు. వశిష్ఠుల వారి కన్నా ముందు నేను ఒక విషయం చెప్తానండి, మీకు వింటారు కదూ. పూర్వం మన ఊర్లలో గుడిలోను బడిలోను సాయంకాలం పూట పురాణ పఠనం చేసేవారు. దానికి ఊర్లో వాళ్ళంతా పగలంతా పనిచేసి అలసిపోయిన ఆడవారు, పొలాల్లో పనిచేసి ఇంటికి వచ్చిన మగవారు కలిసి పురాణ కాలక్షేపానికి వెళ్లేవారు. అయితే ఈ బడిలోనో గుడిలోనో జరిగే పురాణ కాలక్షేపం గురించి ఊర్లో ఎవరికైనా తెలియకపోతే ఇంటింటికి వెళ్లి ఆ సమాచారాన్ని చెప్పి మరి అందరూ కలిసి ఆ పురాణ శ్రవణానికి వెళ్లేవారు. ఎందుకో తెలుసా అండి? పురాణం చెప్పటం వినటం ఎంత పుణ్యాన్నిస్తాయో ఈ కార్తీక మాస వ్రత మహత్యంలో మనకి అర్థమవుతుంది. మరి ఇప్పుడు అలా గుడిలోను బడిలోను పురాణ కాలక్షేపాలు లేవు కదా, మనమేం చేయాలి అనుకుంటున్నారా? ఇప్పుడు మీరు చేస్తున్నదేనండి, యూట్యూబ్ లో వినే ఈ పురాణ పఠనం మీకు పుణ్యాన్ని ఇస్తుంది. అయితే మరి 10 మందికి ఎలా వెళ్ళాలి మీకు తెలుసు కదా. video షేర్ చేస్తే చాలు, మీరు 10 మందికి పురాణాన్ని పంచిన ఫలం ఫలితం మీకు తప్పకుండా దక్కుతుంది. ఓం నమో నారాయణాయ. కథలోకి వెళ్దాం. జనకుడికి ఇలా చెప్తూ ఉన్నాడు, ఓ రాజా, నీకు విశేషం చెప్తాను, సావధానంగా విను ఈ కథ అంటూ చెప్పటం మొదలు పెట్టారు. పూర్వకాలం కళింగ దేశంలో మందరుడు అనే ఒక విప్రుడు ఉండేవాడు. అతను వేద వేదాంగాలు నేర్చుకోలేదు. ఏ రకమైన మంత్రాలు కానీ మరే రకమైన పౌరోహిత్య విషయాలు కానీ అతనికి రావు. అతను బ్రతుకు తెరువు కోసం అందరి ఇళ్లలో వంటలు చేస్తూ ఉండేవాడు. అయితే ఇతను వంటలు చేయటానికి వెళ్లే వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులు కారు, ఇతర కులస్తులకు కూడా వెళ్తూ ఉండేవాడు. వాళ్ళు మాంసాహారం తినడం, మద్యం సేవించడం అలవాటుగా ఉన్న వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్లతో పాటు అక్కడే భోజనం చేయటం అలవాటు చేసుకున్నాడు మందరుడు. వాళ్ళు తినే మాంసాహారాన్ని తినడం, వారితో కలిసి మద్యాన్ని సేవించడం, ఈ రకంగా అతను దురాచారుడైపోయినాడు. సమాజంలో అందరూ సుఖ సంతోషాలతో బతకడానికే కుల మతాలు ఏర్పడ్డప్పటికీ ప్రతి కులానికి ఒక ధర్మాన్ని ఏర్పాటు చేశాడు పరమాత్మ. కాబట్టి వారి యొక్క కుల ధర్మాన్ని వాళ్ళు పాటించాలే తప్ప ఎవరు గొప్పవాళ్ళు ఎవరు తక్కువ వాళ్ళు అనేది ఇక్కడ ఏ వేదంలోనూ ఎప్పుడు ఎక్కడా చెప్పబడలేదు. అందరూ ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలి అనే చెప్పారు. అయితే మందరుడు తన కులధర్మాన్ని పూర్తిగా విడిచిపెట్టాడు. మంత్రాలు రాకపోయినప్పటికీ నిత్యం చేసే దీపారాధన, స్నానము, సంధ్యావందనాది విధులను కూడా పూర్తిగా విడిచిపెట్టేశాడు. కుల ధర్మాన్ని విడిచిపెట్టాడు. కేవలం కడుపు నింపుకోవటం కోసం పనిచేసే విధంగా మారిపోయాడు. చెడు అలవాట్లకు బాగా లోనైపోయాడు. కానీ అతని భార్య మాత్రం ఏ రోజు ఎప్పుడూ తన ధర్మాన్ని విడిచిపెట్టలేదు. తెల్లవారుజామున లేవడం, భగవదారాధన చేసుకోవడం, ఇల్లాలిగా తన ధర్మాన్ని తను పాటిస్తూ వచ్చింది. అంతేకాకుండా ఆమె నిత్యము హరినామ స్మరణతోనే నిద్రలేచేది, హరినామ స్మరణతోనే రోజు గడిపేది, హరినామ స్మరణతోనే నిద్రకు ఉపక్రమించేది. కాబట్టి ఆవిడకు హరినామ స్మరణ బాగా అలవాటైపోయింది. అయితే మందరుడు వంటల వల్ల వచ్చే ఆదాయం సరిపోకపోవటం వల్ల ఓ వ్యాపారం చేసి డబ్బులు సంపాదించాలని ఏదో చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. అందులో చాలా కష్ట నష్టాలను చూశాడు. దీనివల్ల ఉపయోగం లేదు అనుకుని అది కూడా వదిలేశాడు. అతని అలవాట్లకి డబ్బు సరిపోవటం లేదు. మనిషి ఒక్కసారి చెడిపోయాడు అంటే అతని చెడుకి బాట పడింది అని అర్థం. ఒక్కసారి తప్పు చేసిన మనిషి 100 సార్లు తప్పు చేయటానికి వెనకాడడు. కాబట్టి ఇతను చాలా దుర్మార్గంగా తయారయ్యాడు. ఆ ఊరి పక్కనే అడవి బాట కాసి అటూ ఇటూ వెళ్తున్న ప్రయాణికులను బెదిరించి బాధించి వాళ్ళ దగ్గర డబ్బు దోచుకుంటూ దారి దొంగగా అయిపోయాడు. అలా ఒకరోజు ఆ అడవి బాటలో ఎవరు వస్తారా అని ఎదురు చూస్తూ ఉండగా ఆ దారిని మరో బ్రాహ్మణుడు వెళ్తూ కనిపించాడు. అతను పక్క ఊరి నుంచి పౌరోహిత్యం ముగించుకొని రావడం వల్ల అతని దగ్గర తప్పనిసరిగా ధనం ఉండే ఉంటుంది అని భావించి అతన్ని కొట్టి హింసించాడు మందరుడు. అతను కాస్త ఎదురు తిరిగేసరికి తల పగలగొట్టి చంపేసి ఆ ధనాన్ని తీసుకున్నాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న ఒక కిరాతుడు ఇతని దగ్గర ఉన్న డబ్బుని లాక్కోవాలని వచ్చి మందరుణ్ణి కొట్టి చంపి ఆ డబ్బుని తీసుకున్నాడు. అక్కడ పక్కనే ఉన్న గుహ నుండి ఓ పులి బయటికి వచ్చింది. కిరాతుడిని చూసి అతన్ని చంపాలని అతడి మీదికి దూకింది. కానీ కిరాతుడు పులిని కొట్టి పడేశాడు. అది కొన ప్రాణాలతో గిలిగిలా కొట్టుకుంది. అది చచ్చిపోయిందని అనుకున్నాడు కిరాతుడు. కానీ కొన ఊపిరితో ఉన్న పులి ఒక్కసారిగా కిరాతుడి మీదికి లంఘించి అతన్ని చంపేసింది. అతన్ని చంపిన వెంటనే ఆ పులి కూడా ప్రాణాలు విడిచింది. దానాదీనా నలుగురు ఒకేసారి చనిపోయారు. భర్త చనిపోయిన తర్వాత మందరుడి భార్య మరింతగా భగవద్ ధ్యానంలో మునిగిపోయింది. నిత్యం ఆరాధన చేసుకోవటం, భగవన్నామ స్మరణతో కాలం గడుపుతూ ఉండడం చేస్తూ ఉండేది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఓ ఋషి పుంగవుడు ఆమె ఇంటికి వచ్చాడు. ఆయనని సాదరంగా ఆహ్వానించి కాళ్లు కడిగి చక్కటి ఆసనం మీద కూర్చోబెట్టి సేవలు చేసింది మందరుడి భార్య. ఆమె యొక్క వినయ విధేయతలకు మర్యాదకు పొంగిపోయిన ఋషి, అమ్మా, నీకు భగవంతుడి యొక్క కటాక్షం లభిస్తుంది అని చెప్పారు. దానికి ఆమె, స్వామి, నా భర్త గతించాడు, నాకు పిల్లలు లేరు, బంధువులు కూడా ఎవ్వరూ లేరు, నేను కేవలం హరినామ స్మరణ చేస్తూ కాలం గడుపుతున్నాను, నేను మోక్షం కోసం మాత్రమే ఎదురు చూస్తున్నాను, నాకు ఏ ఆశలు లేవు, నాకు మోక్ష మార్గాన్ని సూచించండి స్వామి అని ఎంతో వినయంగా అడిగింది. ఆ ఋషి ఆమె యొక్క జ్ఞానానికి సంతోషించి, తల్లి, ఈ రోజు కార్తీక పౌర్ణమి, నేను చెప్పినట్లుగా చెయ్యి. సాయంకాలం దేవాలయంలో దీపారాధన చెయ్యి. దానికి కావలసిన నూనెను నేను నీకు అందిస్తాను. నీవు ప్రమిదను ఒత్తులను తెచ్చుకో అని చెప్పారు. ఆమె అలాగే సంతోషంగా సాయంకాలం తను స్వయంగా వత్తులు చేసుకుని ఓ ప్రమిద తీసుకుని దేవాలయానికి వెళ్ళింది. అక్కడ ఉన్న ఋషీశ్వరుడు ఆమెకు నూనెను అందించారు. ఆ నూనె వేసి తాను స్వయంగా చేసి తెచ్చిన ఆ రెండు ఒత్తులను ప్రమిదలో వేసి దీపారాధన చేసి భక్తిగా నమస్కరించుకుంది. ఆ తరువాత ఆ ఋషి చెప్పారు, తల్లి, ఈ రోజు రాత్రికి దేవాలయంలో పురాణ పఠనం ఉంది, తప్పకుండా విను అని చెప్పారు. ఆ విషయం విన్న ఆమె ఊళ్ళోకి వెళ్ళింది. వీధి వీధిలో ప్రతి ఇంటికి వెళ్లి రాత్రికి గుడిలో పురాణ కాలక్షేపం ఉంది, తప్పకుండా రండి అంటూ అందరికీ విషయాన్ని ఎరుకపరిచి అందరినీ తీసుకుని గుడికి వచ్చి ఆ రాత్రంతా పురాణం విన్నది. ఆ తరువాత కొద్ది రోజులు ఆమె అలాగే తన సదాచారంతోనూ సత్కర్మలతోనూ జీవించింది. కొన్నాళ్లకి ఆమెకు మరణం సంభవించింది. విష్ణుదూతలు వచ్చారు, పూల విమానం తీసుకొచ్చారు. ఆమెను పూల విమానం ఎక్కించి స్వర్గానికి తీసుకుని వెళ్తూ ఉన్నారు. మధ్యదారిలో ఒక విచిత్రం జరిగింది. అదేంటో తెలుసుకోవాలి అంటే మీరు video స్కిప్ చేయకుండా పూర్తిగా పురాణం వినండి. ఈమెతో విష్ణుదూతలు అంటున్నారు, అమ్మా, ఇక్కడికి దగ్గరలో నరకలోకం ఉంది, అక్కడికి వెళ్లి కొంచెం సేపు ఆగాల్సి ఉంది అన్నారు. ఆమె భయపడింది. ఎందుకు అని అడిగింది. తల్లి, నీవు దుర్మార్గుడైన నీ భర్తతో సహవాసం చేశావు కదా, సహవాస దోషం వల్ల ఆ కాస్త నరకాన్ని నువ్వు చూడాలమ్మా అని చెప్పారు వాళ్ళు. చూసారా, అందుకే పెద్దవాళ్ళు అంటారు సహవాస దోషం అని. 6 నెలలు సహవాసం చేస్తే వీరు వారవుతారు అన్నారు. కానీ పాపం ఆమె భర్తలా మారలేదు. కానీ భార్య యొక్క పాతివ్రత్య ధర్మం వల్ల భర్త ఏ విధంగా రక్షించబడ్డాడో చూద్దాం. అందరూ కలిసి నరకానికి వెళ్ళాక అక్కడ మందరుడు అనేక రకాల యమబాధలు పడుతూ కనిపించాడు. దానికి ఎంతో బాధపడిన ఆమె యముణ్ణి ప్రార్థించింది. స్వామి, నా భర్త ఈ రకంగా కష్టాలు పడటం నేను చూడలేకపోతున్నాను, విడిచిపెట్టు తండ్రి అంటూ ఎంతో వేడుకుంది. ఆమె పాతివ్రత్య ధర్మానికి మురిసిపోయిన యముడు అలాగే తప్పకుండా విడిచిపెడతాను అంటూ ఆమె ముఖాన్ని చూసి అతన్ని విడిచిపెట్టాడు. భార్య యొక్క పాతివ్రత్య ధర్మం భర్తని రక్షించింది. ఈ రోజుల్లో భార్య ధర్మము లేదు, భర్త ధర్మము లేదు. ఎవరు ఎవరి వల్ల ఎక్కడికి వెళ్తున్నారో ఎవ్వరికి అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మన భారతీయ వివాహ వ్యవస్థ సర్వనాశనమైపోయింది. ఎక్కడో దంపతులు కలిసి ఉన్నారు అంటే సంతోషం అని చెప్పుకోవాల్సిన దీనహీన స్థితికి చేరింది వివాహ వ్యవస్థ. ఇటువంటి వాళ్ళకి కనువిప్పు కలిగించటానికైనా ఈ పురాణం పూర్తిగా విని నలుగురు పంచుకుంటారని ఆశిస్తూ ముందుకు వెళ్దాం. ఆమె చాలా సంతోషించింది. మందరుడి భార్య సంతోషంతో భర్తను తీసుకుని బయలుదేరింది. ఆమె ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది. భర్తతో పాటు చనిపోయిన ఆ ముగ్గురు నరకయాతనలు పడటం చూసింది. అప్పుడు ఆమె విష్ణుదూతలను చూసి అడిగింది, స్వామి, నా భర్తతో పాటు మరణించిన వీరిని కూడా స్వర్గానికి తీసుకువెళ్ళాలి అంటే ఏం చెయ్యాలి అని అడిగింది. అమ్మా, మహాపతివ్రతవు, గొప్ప ఇల్లాలివి, మంచి మాట అడిగావు, అది నీ వల్లనే సాధ్యం అన్నారు వాళ్ళు. నా వల్లన ఎలా సాధ్యం అని అడిగింది ఆమె. అవును తల్లి, నీవు కార్తీక పౌర్ణమి నాడు చేసిన దీపారాధన ఫలాన్ని వాళ్ళకి దారిపోయి, ప్రమిద యొక్క ఫలాన్ని ఒక విప్రుడికి, వత్తి యొక్క ఫలాన్ని వ్యాఘ్రానికి, అలాగే పురాణ పఠన శ్రవణాన్ని అందరికీ అందించిన పుణ్యఫలాన్ని మరో విప్రుడికి దారిపోయాలి తల్లి అని చెప్పారు. ఆమె సంతోషంగా దానికి ఒప్పుకుని అలాగే చేసింది. అందరినీ తీసుకుని స్వర్గానికి వెళుతూ ఉండగా ఆమె అడిగింది, ఓ దేవదూతలారా, వీరెందుకు ఈ విధంగా నరకంలో పడ్డారు అని అడిగింది. ఆ వ్యాఘ్రం కూడా గత జన్మలో ధర్మం తప్పిన మనిషే, అందుకనే వీరు వారి యొక్క ఆచారాలను ధర్మాన్ని తప్పటం వల్లనే ఈ రకంగా వాళ్ళు నరకానికి రావాల్సి వచ్చింది. నీ వలన వారు నరక విముక్తులే స్వర్గానికి వస్తున్నారు తల్లి అని చెప్పారు. చూసావా రాజా, కార్తీక మాసంలో ప్రతిదీ ఎంత పుణ్యమో నీకు అర్థమయ్యే ఉంటుంది. పురాణ పఠనం, పురాణ శ్రవణం, ఈ పురాణాన్ని 10 మందికి అందించిన ఫలం, ఫలితం ఏ విధంగా ఉన్నాయో అర్థమైంది కదా అంటూ 11వ రోజు కార్తీక పురాణ పారాయణాన్ని ముగించారు వశిష్ఠుల వారు. అర్థమైంది కదండి. మరి ఆలస్యం ఎందుకు, మన video అందరికీ షేర్ చేస్తారు కదూ. ఈ 11వ నాటి పురాణ పఠన పుణ్యం అందరికీ దక్కాలని కోరుకుంటూ శివకేశవ కటాక్ష ప్రాప్తిరస్తు. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.